ఆడోళ్ళందరికి నేను చెప్పే ముచ్చట ఒక్కటే, మీరు అల్లా చట్టాలను మటుకు గ్యారంటీగా తెలుసుకోవాలి. ఎందుకంటే నిన్న అలా చట్టాలు తెలియక చాలా మంది ఊకుకొని ఇండ్లలో లొల్లులు పెట్టుకొని తిప్పలు తిప్పలు పడుతుంటారని సీనియర్ సివిల్ జడ్జి ఇందిరా మేడం మహిళలకు చెప్పుకొచ్చింది. ఇవాళ మహబూబ్నగర్లోని ఎమ్మెల్యే ఎన్ఎం సార్ ఆధ్వర్యంలో నడుస్తున్న పాలమూరు ఫస్ట్ నవరత్నాల కార్యంలో ఉపాధి శిక్షణ తీసుకుంటున్న మహిళలకు చట్టాల మీద ఇట్లా అవగాహన చేసింది జడ్జి మేడం.
మరి ఫస్ట్ సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తారు? చిన్నగా హస్బెండ్తో ఫస్ట్ సమస్య మొదలవుతుంది, లేదంటే అత్తతో మొదలవుతుంది. ఆ, మొదలైనప్పుడు ఏం చేయాలి ఫస్ట్? ఆ, ఒక మేమే కాదు, మాకు సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉంటారు. పెద్ద మనుషులు అక్కడ బయట పెద్ద మనుషులు ఉంటే మా దగ్గర అడ్వకేట్స్ ఉంటారు, ఇంకా కొంతమంది సోషల్ వర్కర్స్ ఉంటారు, అందరూ ఉంటారు, అందరూ కలిసి ఉంటారు. ఇలాంటి దగ్గర కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది.
ఇట్లా మేడమే చెప్పుడు కాకుండా ఊళ్ళనే కొన్ని ప్రశ్నలు అడిగి జవాబులను సుతా తెలుసుకుంది.
సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తారు? హండ్రెడ్ కాకుండా పోరాడాలి కాదు, సమస్య ఎందుకు వచ్చింది అనేది ముందు మనకు తెలుసు కదా, ఏ రకంగా వచ్చింది.
ఇక మేడం ఇట్లా చెప్తుంటే కిందున్న మహిళలు అందరూ మట్సంగిని మేడం చెప్పిన మాటలు కర్యంగానే అని ఇట్లా సపాట్లు కొట్టిర్రు.
ఇంకొకటి ఎందుకు?
ఇక అంతకంటే తొలుత కొంతమంది మహిళలు అక్కడ శిక్షణ తీసుకుంటున్న వాళ్ళు మాట్లాడిండ్రు. వాళ్ళు ఏమేమి నేర్చుకుంటున్నారో పూరాగా చెప్పిర్రు. ఇక మా దోస్తు మాట్లాడుతుందని ఇగో వాళ్ళ దోస్తు ఇట్లా వాళ్ళ సెల్ ఫోన్లలో వీడియోని తీసుకున్నది. ఈ కార్యంలో గుండా మనోహర్, సెట్మా ఇన్ఛార్జ్ విజయ్ కుమార్, శిక్షణ ఇచ్చే మేడంలు కవిత, గౌతమి, భవానీ, అనుష, న్యాయ సలహా ఇచ్చే సార్ చంద్రశేఖర్ సార్లు పాల్గొన్నారు.